శబరిమల సన్నిధానానికి నడిచి వెళ్తున్న అయ్యప్ప స్వాముల పాదయాత్ర హరిహరసతుడు అయ్యప్ప స్వామి కరుణాకటాక్షాలతో విజయవంతంగా పూర్తవ్వాలని డాక్టర్ బొల్లు గంగాధర్ గురుస్వామి మీడియాతో అన్నారు కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలం ధర్మవరం గ్రామ నుండి శబరిమల సన్నిధానానికి మంది అయ్యప్ప దీక్షా పళ్ళు డాక్టర్ బొల్లు గంగాధర్ గురుస్వామి ఆధ్వర్యంలో స్వర్గీయ దండపాని గురుస్వామి వారి దివ్య ఆశస్సులతో శ్రీ వేలు గురుస్వామి అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ జాతీయ అధ్యక్షులు జంటి గురుస్వామి దాడినాగపుత్రయ్య గురుస్వామి ఆశస్సులతో పాదయాత్ర ప్రారంభించారు అయ్యప్ప స్వామి శరణు ఘోషతో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం బొల్లు గంగాధర్ గురుస్వామి మండల దీక్ష పూర్తి చేసిన స్వాములకు ఇరుముడి కట్టారు ఈ సందర్భంగా ధర్మవరం గ్రామం నుండి పాదయాత్ర చేస్తున్న పోకనాటి రాఘవేంద్ర స్వామి స్వామి రాజశేఖర్ గురుస్వామి నానాజీ గురుస్వామి అర్జున్ స్వామి అలాగే పెద్దపాలెం గ్రామం నుండి కొండలరావు స్వామి సింహాద్రిపురం గ్రామం నుండి ఈశ్వరుడు గురుస్వామి ఒక బృందంగా ఏర్పడి శబరిమలకు పాదయాత్రగా వెళ్తున్న సందర్భంగా అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ ను ఉత్తర జాతీయ అధ్యక్షులు చంటి గురుస్వామి పులమాలలు వేసి దుస్సాలు వాళ్ళతో ఘనంగా సన్మానించి శబరిమల పాదయాత్ర విజయవంతం అవ్వాలని ఆశీర్షాలు అందించారు ఈ కార్యక్రమంలో అందరి బంధువుల అయ్యప్ప సేవకులం టీం సభ్యులు టీర్తి సత్యరాజస్వామి గుగ్గిలపు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు

కాకినాడ జిల్లా ధర్మవరం గ్రామం నుండి మరియు పెద్దిపాలెం గ్రామం నుండి సింహాతపురం గ్రామం నుండి శబరిమలకి మా అయ్యప్ప స్వాములు ఒక ఏడుగు మంది బృందం మా నానాజీ గురుస్వామి గారి ఆధ్వర్యంలో రాజశేఖర్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి బయలుదేరడం జరిగింది శ్రీ దండపాని గురుస్వామి గారి దివ్య ఆశీస్సులతో శ్రీ కుమార్ దండపాని గురుస్వామి గారి కుమారుడు స్వామి గారి మరియు గురుస్వామి గారు మరియు మా దాడి నాగపత్ర గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర జరుగుతుంది గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మా గురుస్వామి అయిన దాడి పుత్రి గురుస్వామి గారు మా ధర్మవరం నుంచి మొదటిసారిగా పాదయాత్ర చేయడం జరిగింది తర్వాత గత మూడు సంవత్సరాలుగా మా ధర్మవరం నుంచి సుమారుగా ఒక ఐదు ఆరు స్వాములు పాదయాత్ర చే చేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై రెండులో నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది అదే లాస్ట్ ఇయర్ మా నానాజీ గురుస్వామి గారు కూడా పాదయాత్ర వెళ్ళడం జరిగింది ఆయన ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా మా ధర్మవరం నుంచి ఒక ఐదుగురు గురుస్వాములు మరి అదేవిధంగా పెద్దిపాడు నుంచి ఒక స్వామి అలాగే సింహాదిపురం నుంచి ఒక స్వామి బయలుదేరడం జరుగుతుంది ఈ స్వాములందరికీ కూడా అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆ అయ్యప్ప స్వామి వారి దర్శనం పూర్తయ్యి మళ్ళీ మా గ్రామానికి మా పీఠానికి క్షేమంగా రావాలని కోరుకుంటున్నాను స్వామి శరణం అయ్యప్ప ధర్మవరం నుంచి ఐదుగురు స్వాములు గురు నానాజీ స్వామి రాజశేఖర స్వామి ఉన్న మొత్తం ఐదుగురు రూస్వాములు బయలుదేరుతున్నాం స్వామి అయ్యప్ప సన్నిధానానికి పాదయాత్రకి మా గంగారా గురుస్వామి గారు ద్వారాగా మేము వెళ్తున్నాం స్వామి అయ్యప్ప స్వామి మా ఆశీస్సులు మమ్మ మాకు మళ్ళీ అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుని మళ్ళీ మా సన్నిధికి చేరాలని మేము కోరుకున్నాం స్వామి మా స్వామి గురుస్వామి గారు ద్వారాగా మేము వెళుతున్నాం స్వామి గారు